ఏడు కొండలపై కొలువున్న తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు హిందువుల్లో? ఇక ఆయన ప్రసాదం లడ్డు అంటే మరింత అమితంగా ఇష్టపడతా ఉంటారు. ప్రతి ఏడాదిలో జూలై నెలలో లడ్డు విక్రయాలు రికార్డు సృష్టిస్తూ ఉంటాయి. ఈసారి ఈ ఏడాది జూలై 12వ తేదీన 4,86,134 లడ్డూలు అమ్ముడుపోయాయి. ఇది ఒక రకంగా ఇప్పుడు తిరుమల చరిత్రలోనే ఒక అతిపెద్ద రికార్డుగా అయితే చెప్తున్నారు. గతేడాది ఇదే రోజు, గతేడాది జూలై 12వ తేదీన 3.24 లక్షల లడ్డూలు విక్రయిస్తే, అంటే దాదాపుగా ఇప్పుడు అది 35% పెరిగింది. అప్పట్లో 3,24,000 లడ్డూలు అమ్ముడిపోతే ఇప్పుడు 4,86,134 లడ్డూలు అమ్ముడిపోయాయి. అది కూడా జూలై 12వ తేదీన. అయితే ఒక రకంగా ఇది చాలా పెద్ద విశేషం. ఒక్క రోజులోనే లడ్డూల విక్రయం ద్వారా 2.43 కోట్ల ఆదాయం సమకూరింది టీటీడీకి. గతేడాది జూలై నెలలో లడ్డూల ఉత్పత్తి అంటే చిన్నవి, అంటే ఇది చిన్న లడ్డు అంటే 160 గ్రాముల నుంచి 180 గ్రాముల వరకు ఉంటుంది. ఇది కూడా భారీగా అమ్ముడుపోయాయి. ఈ ఏడాది జూలైలో అది బాగా పెరిగింది. గత జూలైలో చూసుకుంటే అమ్ముడుపోయిన లడ్డూలు, ఈ ఏడాది జూలైలో అమ్ముడుపోయిన లడ్డూలు చూసుకుంటే ఆ స్థాయి ఏ స్థాయిలో ఉంది అనేది ఓవరాల్గా, అంటే ఏడాది జూలై నెల మొత్తం అమ్ముడుపోయిన లడ్డూల లిస్టు కూడా రాసుకొచ్చారు. దీంతో పాటు భక్తుల రద్దీ పెరిగినప్పుడు కూడా సరిపడా అవసరాల కోసం బఫర్ స్టాక్ కింద ఒక 4 లక్షల లడ్డూలు అయితే తయారు చేసి రెడీగా పెట్టుకుంటారు. అంటే ఎక్కడ అసౌకర్యం కలగకుండా, లడ్డూ కొరత లేకుండా అయితే జాగ్రత్తలు తీసుకుంటారు. ఏది ఏమైనా నిజంగా ఇది శ్రీవారి ప్రాబల్యం అని చెప్పచ్చు. ఆయనకి ఉన్న క్రెడిట్ అలాంటిది. ఈ నేపథ్యంలోనే లడ్డు అంటే ఇంకా శ్రీవారి లడ్డు విషయంలో ఇంకా తిరుమల వెళ్ళేది స్వామివారి దర్శనానికి, దాంతోపాటు ఆ లడ్డూ ప్రసాదం కూడా స్వీకరించడానికి. ఇక ఏడాదికి ఏడాదికి ఆ రికార్డు పెరుగుతూ ఉంది. ఈసారి అయితే ఏకంగా 35% లడ్డూ విక్రయం పెరగడం అనేది అతిపెద్ద రికార్డు.